గలతీ 5:15లో ఉంటుంది, అయితే మీరు ఒకరినొకడు కరుచుకొని భక్షించుకొనిన ఎడల మీరు ఒకని వల ఒకడు బొత్తిగా నశించిపోదురేమో చూచుకొనుడి. చాలా కుటుంబాలలో భార్యాభర్తలు ఎలాగున్నారంటే కాసేపు పిచ్చుకుక్కలైపోతూ ఉంటారు, అంటే అరుచుకుంటూ ఉంటారు. పక్కన బిడ్డలున్నారే, ఈ ప్రభావం బిడ్డల మీద పడుతుందేమో అన్న ఆలోచన కూడా చాలా కుటుంబాలలో లేకుండా ఇలాంటి స్థితిలోనే ఉంటున్నాయి. ఇది ఎవరి స్వభావం అంటే కయీను స్వభావం. నేటి దినాల్లో కయీను స్వభావం మన కుటుంబాలను ఎంతగానో ఏలుబడి చేస్తూ ఉంది. కయీను స్వభావం ఆత్మీయమైన స్వభావాన్ని చంపేస్తుంది. ఈ కయీను ఆత్మీయుడైన హేబేలును చంపేశాడు. దేవుడు సంతానోత్పత్తిని ఆపేశాడు. మరలా ఆదాము అవ్వ దేవునికి ఎప్పుడైతే ప్రార్థన చేస్తారో మరలా దేవుడు సంతానాన్ని ఇవ్వడం మొదలు పెడతాడు. ఇలాంటి స్థితి ఉంటే కుటుంబానికి కావచ్చు, వ్యక్తిగత జీవితానికి కావచ్చు, బహు నష్టాన్ని తీసుకొచ్చి పెడుతుంది. ఎందుకంటే మన కుటుంబాలను, ఇరుగు పొరుగు వారిని ఆత్మీకంగా మనం ప్రభు కొరకు సంపాదించవలసిన వారము కాబట్టి మరి ఎలా ఉండాలి అంటే రోమా 12:10లో ఉంటుంది, సహోదర ప్రేమ విషయంలో ఒకని యందొకడు అనురాగము గలవారై ఘనత విషయంలో ఒకనినొకడు గొప్పగా ఎంచుకొనుడి అని. మరి దేవుడు మనకిచ్చిన ఆజ్ఞలలో నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుము అని. ఈ స్వభావం దేవుడు నీ నుండి కోరుకుంటున్నాడు. ఆమేన్.